అందరికీ నమస్కారం. ఈరోజు మీరు వినబోతున్న కథ పేరు ఈ నాన్నలెప్పుడూ ఇంతే. రచయిత పి గోపాలకృష్ణ గారు. కథాపఠనం ఏ సురేఖ. ఏంటో ఈ మధ్య నాన్న ప్రవర్తన వింతగా ఉంది. ఆయన్ని అర్థం చేసుకోవడం మా ఎవ్వరితరం కావడం లేదు. ఎప్పుడూ చిట్టి చిట్టి అంటూ నా వెంట తిరిగే నాన్నలో హఠాత్తుగా ఇంత మార్పు ఎందుకొచ్చిందో తల ఎంత బద్దలు కొట్టుకున్నా అర్థం కావట్లేదంటే నమ్మండి. చిన్నప్పుడైతే నేల మీద నడిస్తే రాళ్ళు, చిన్న చిన్న కర్ర పుల్లలు గుచ్చుకుంటాయని కాళ్ళకి చెప్పులు వేసి మరీ ఎత్తుకుని బడికి తీసుకెళ్లేవారు నాన్న. నన్ను స్కూల్లో దింపేసి మాస్టర్కి అప్పజెప్పి పొలం వెళ్ళేవారు. అంత పెద్ద చదువులు చదువుకున్న మీరు ఉద్యోగం చేయకుండా ఈ వ్యవసాయం చేయడమేంటయ్యా అని ఊళ్ళో వాళ్ళు అడిగితే చిన్నగా నవ్వేసి నాకు ఈ పల్లెటూరులోనే ఎంతో బాగుంది అని చెప్పేసి పొలం వెళ్ళిపోయేవారు. కానీ ఏంటో ఆశ్చర్యం, ఇప్పుడు నాన్న పూర్తిగా మారిపోయారు. నాకైతే చాలా కోపంగా ఉంది. బడిలో మీ అమ్మాయి చాలా అల్లరి చేస్తుందండి, తోటి పిల్లల్ని కొడుతుంది, చదువులో ఎప్పుడూ ఫస్ట్ ఉంటుంది కాబట్టి మేమేమీ అనలేకపోతున్నాం, కాస్త మీరైనా చెప్పండి అని మా శిరీష మేడం నాన్నకి కంప్లైంట్ చేస్తే, పోనీలేండి టీచర్, మా చిట్టినేమీ అనకండి, ఆ పిల్లలతో నేను మాట్లాడతా అనేవారు నాన్న. నన్ను క్లాస్లో కూర్చోపెట్టి పక్క వీధిలో కృష్ణమూర్తి కొట్టు దగ్గరకు వెళ్ళి బిళ్ళలు బిస్కెట్లు తెచ్చి బల్లో పిల్లలకు పంచిపెట్టి వాళ్ళని మంచి ఫ్రెండ్స్ చేసుకుని చిట్టితో అందరూ సరదాగా ఉండాలని చెప్పి పొలం వెళ్ళే మా నాన్న ఈ మధ్య మారిపోయారంటే నాకే ఆశ్చర్యంగా ఉందంటే నమ్మండి. ఆగస్టు పదిహేను జెండా వందనం పండుగ అంటే నాన్న పడే హడావిడి ఎవరు చూసినా కడుపు చెక్కలయ్యేలా నవ్వుకోక తప్పదు. మా చిట్టి ఎక్కువసేపు ఎండలో నిలబడలేదు మాస్టారు. జెండా వందనం అయిపోయిన వెంటనే టెంట్లో పిల్లల్ని కూర్చోబెట్టి మీటింగ్ జరిపించండి అని పది రోజుల ముందు నుంచి హెడ్ మాస్టర్ బుర్ర తినేసి సరే అని ఒప్పించేవారు నాన్న. ఆగస్టు పదిహేనో తారీఖు ఉదయాన్నే బడి ముందు టెంట్ వేయించి కుర్చీలు అమర్చే పని ప్రత్యేకంగా చేయించేవారు నాన్న. తరువాత స్వీట్సు, చాక్లెట్సు లాంటివి తెప్పించి హెడ్ మాస్టర్ గారి టేబుల్ మీద అమర్చేవారు. నాన్నకు చిట్టి అంటే అంత ప్రాణం. అలాంటి నాన్న ఇప్పుడు పూర్తిగా మారిపోయారంటే నాకస్సలు నమ్మబుద్ధి కావటం లేదంటే మీరు నమ్మరేమో. వేసవి సెలవులకు ఒంటిపూట బడులు అనేసరికి నాన్నకు ఎక్కడలేని కంగారు వచ్చేది. చిట్టిని పరీక్షలకు పంపిస్తా మాస్టారు, అంతవరకు ఇంట్లోనే ఉండి చదువుకుంటుంది.
ఎండలు మండిపోతున్నాయి అనేవారు. అంత పెద్ద చదువు చదువుకున్న నాన్న టీచర్స్ని బతిమలాడుతుంటే ఒక్కోసారి నాకు మహాసిగ్గుగా ఉండేది. ఇంకొకసారి నా స్కూల్కి వచ్చి నా పరువు తీయకు నాన్న అని మూడో తరగతిలో ఉన్నప్పుడు అన్నానేమో. పెద్ద ఆరెందులా మాట్లాడిన నన్ను చూసి పక్కున నవ్విన నాన్న నన్ను దగ్గరకు తీసుకుని నుదుటి మీద ముద్దు పెట్టి, పోయి ఆడుకో అమ్ములు అనేసి ఏదో పనున్నట్లు తన గదిలోకి వెళ్ళిపోయారు. అలాంటి నాన్న మారిపోయినందుకు నాకు అస్సలు నమ్మబుద్ధి కావట్లేదు. మా ఊళ్ళో ఎలిమెంటరీ స్కూల్ పూర్తి చేసి పక్కనే రెండున్నర కిలోమీటర్ల దూరంలో ఉన్న హై స్కూల్కి వెళ్ళాలనుకున్నానా, నాన్నేమో నేను రోజూ నిన్ను స్కూల్లో దింపేసి వస్తానని ఒక్కటే గొడవ. నేనేమైనా చిన్న పిల్లనా? పదేళ్ళు పూర్తయి పదకొండో ఏడు వచ్చింది. నాన్నతో స్కూల్కి వెళ్తే ఇంకేమైనా ఉందా? ఇప్పటికే మా ఊళ్ళో ఉన్న ఫ్రెండ్స్ అంతా నాన్న కుర్చీ అంటూ ఏడిపిస్తున్నారు. ఇప్పుడు హై స్కూల్కి కూడా తీసుకెళ్తే నాన్న నన్నొక్కదాన్నే ప్రశాంతంగా బళ్ళో చదువుకోనిస్తారా? నేనిక్కడే చెట్టు కింద కూర్చుంటాను అంటారు. అప్పుడు మిగిలిన ఊళ్ళ నుండి వచ్చిన స్టూడెంట్స్ మాత్రం ఊరికే మనల్ని వదిలేస్తారా? ఖచ్చితంగా నాన్న కుర్చీ అంటారు. అందుకే నేను నాన్నని నాతో స్కూల్కి రావద్దని కండిషన్ పెట్టానా? అయితే నువ్వు హై స్కూల్కి వెళ్ళొద్దని ఒక్కటే గొడవ. ఎలాగో నాన్నని సముదాయించి బతిమాలి బుజ్జగించి హై స్కూల్లో జాయిన్ అయిపోయా. అప్పట్లో అంత గొడవ పెట్టిన నాన్నలో ఇప్పుడు చాలా అంటే చాలా మార్పు వచ్చింది. నేను సైకిల్ మీద స్కూల్కి వెళ్తాను నాన్న అని అడిగాను ఒకరోజు. నేను స్కూల్లో దింపుతాను, సైకిల్ వద్దుగాక వద్దు అంటూ కంగారు పడుతున్న నాన్నను చూస్తే నాకు నవ్వాగింది కాదు. నేను పకాపకా నవ్వుతుంటే నాన్నేమో బుంగమూతి పెట్టుకొని వీధి అరుగు మీద కూర్చున్నారు. నేనెంత బతిమలాడినా నాన్ననే ఎప్పుడు నువ్వు చెప్పినట్లే వింటున్నాగా, ఈ ఒక్కసారికి నా మాట వింటే అరిగిపోతావా నిష్ఠూరంగా అన్నారు నాన్న. నా కంటికి నాన్న చిన్న పిల్లాడిలా కనిపించారు. ఎప్పుడు నేను చెప్తున్నట్లే నువ్వు వింటున్నావుగా, ఇప్పుడు కూడా విను మరి, తప్పేముంది పకాపకా నవ్వుతూ అన్నాను. నా ఒళ్ళో తలపెట్టుకొని పడుకోవడం నాన్నకి ఇష్టం. అప్పుడు అలాగే పడుకున్నారు. నేనేమో మా నాన్న గుడ్ బాయ్ కదా, ఇవాళ సాయంత్రం నాకు సైకిల్ కొనిస్తారట నాన్న కళ్ళలోకి చూస్తూ నవ్వాను. నాకు తెలుసు నాన్న బలహీనత నేనే అని. ఏమనుకున్నారో సైకిల్ బాగా తొక్కడం వచ్చేదాకా నేను నీతో పాటు స్కూల్కి వస్తాను అన్నారు. అయ్యో పిచ్చి నాన్న, నీ చిట్టి డబుల్స్ కూడా బాగా తొక్కగలదు, పగలబడి మరీ నవ్వాను. నీకు సైకిల్ తొక్కడం వచ్చని నాకు తెలుసులే చిట్టి, కాళ్ళు నొప్పులు పుడతాయని సైకిల్ వద్దన్నాను అన్నారు. నేనంటే అంత ప్రేమ చూపించే నాన్న ఇంతలా మారిపోతారని నేనెప్పుడూ ఊహించలేదు. నాన్న ఎంత గారాబంగా చూసినా నాన్న నాన్నే. కొన్ని పనులు అమ్మతోనే చేయించుకోగలం, కొన్ని మాటలు అమ్మకే చెప్పగలం. నేను ఎనిమిదవ తరగతిలో ఉన్నప్పుడు అదే జరిగింది. నాన్న, అర్జెంటుగా పక్కింటి విజయక్కని పిలువు, పనుంది అని నేను చెప్పినప్పుడు నాన్నకి నా సమస్య అర్థమైంది. నలుగురైదుగురు పెద్దవాళ్ళని పిలుచుకొచ్చారు. క్షణాల్లో ఏర్పాట్లన్నీ ఘనంగా చేయించారు. ఇదిగోనయ్యా శివ, ఆడపిల్లలు ఉన్న ఇళ్లల్లో ఇవన్నీ మామూలే. అందుకే లలితమ్మ వెళ్ళిపోయాక మళ్ళీ పెళ్ళి అని ఏదో చెప్పబోతున్న సీతమ్మ అమ్మమ్మకి రెండు చేతులు ఎత్తి దండం పెడుతూ, లలిత నాతోనే ఉంది అత్తయ్య, ఇంకోసారి పెళ్లి మాట చెప్పొద్దు అన్నారు. ఏమనుకుందో సీతమ్మ అమ్మమ్మ ఇంకేమీ మాట్లాడనే లేదు. సీతమ్మ అమ్మమ్మ మాకు బంధువు కాదు. ఆవిడ లేకుండా ఏ శుభకార్యమూ జరగదు మా ఊళ్ళో. చివరికి ఫంక్షన్ కూడా అద్భుతంగా జరిపించేసిన నాన్న పరీక్షలు పాస్ అయినంత గొప్పగా ఫీల్ అయ్యారు. అలాంటి నాన్న ఇప్పుడు ఇలా మారిపోయారంటే నాకే నమ్మబుద్ధి కావట్లేదు. టెన్త్ క్లాస్ స్కూల్ ఫస్ట్ వచ్చిందని తెలిసినప్పుడు నాన్న ముఖంలో ఒక మూల కనిపించిన విషాదాన్ని ఇప్పటికీ నేను మరచిపోను. మీ అమ్మ ఉండి ఉంటే ఇవాళ ఎంత సంతోషించేదో కదా అంటూ ఉంటే ఆయన కళ్ళల్లో సన్నటి నీటి పొర చూసిన నా మనసు చివుక్కుమంది. ఇప్పుడు అమ్మ విషయం అవసరమా నాన్న? తాను కూడా నన్నంత బాగా చూసుకోలేనని చెప్పి నీకు నన్ను అప్పచెప్పేసి తాను దేవుడి దగ్గరికి వెళ్ళిపోయింది. నువ్వు ఇలా మాట్లాడకూడదు ఇంకెప్పుడు అంటూ నాన్న కాళ్ళకి దండం పెట్టబోయాను. చిట్టి, నువ్వు నా కూతురివి మాత్రమే కాదమ్మా, ఈ ఇంటికి దేవతవు. అలాంటి నువ్వు కాళ్ళకి మొక్కకూడదు అంటూ నాన్న నన్ను పైకి లేపి తల మీద ముద్దు పెట్టుకున్నారు. నన్నెంత గారాబంగానో చూసిన నాన్న ఈ మధ్యకాలంలో నా ఊహలకి కూడా అందనంత మారిపోయారు. కాలేజీ చదువులకు చాలా దూరం వెళ్లాల్సి వస్తుందని మనం టౌన్కి షిఫ్ట్ అయిపోదాం అంటూ నాన్న చెప్పిన రోజు, నాన్న మీకు వ్యవసాయం అంటే ప్రాణం కదా, వ్యవసాయం మానేసి టౌన్ వెళ్ళిపోతే మనకు బతుకు తెరువు ఎలాగా అడిగాను నేను.
నాన్నకి ఏం సమాధానం చెప్పాలో అర్థం కాక మౌనంగా ఉండిపోయారు. నాన్న, నేను ప్రైవేట్గా చదువుకుంటాను, ఇంట్లోనే ఉండి చదువుకొని ఎగ్జామ్స్ రాస్తాను, నిన్ను చూసుకుంటూ చదువుకోవడం నాకిష్టం అని చెప్పేసరికి నాన్న ఎంత సంతోషపడిపోయారో మాటలతో చెప్పలేను. అలాంటి నాన్నలో ఇప్పుడు చాలా మార్పు వచ్చేసింది. ఇంట్లో ఉంటూ నాకు ఇష్టమైన బిఏ ఇంగ్లీష్ చేశాను. అప్పుడే నాన్న అంతరంగంలో మాట బయటపెట్టారు ఒకరోజు. చిట్టమ్మ, నీకోసం పెళ్లి సంబంధాలు చూస్తున్నా, ఇదిగో అబ్బాయిల ఫోటోలు, నీకు నచ్చిన అబ్బాయి ఎవరైనా ఈ ఫొటోస్లో ఉంటే చూసి చెప్తే ఆ సంబంధం ఖాయం చేద్దామని హడావిడిగా చెప్పిన నాన్న తిరిగి పొలంలోకి వెళ్ళబోతూ ఉంటే, నాన్న, మీకు నచ్చిన సంబంధం నాకు నచ్చుతుంది, మీకిష్టమైన అబ్బాయిని ఖాయం చేసి మాట్లాడండి అని చెప్పాను. నాన్న పొలం వైపు వెళ్తూ ఈ అబ్బాయి బాగున్నాడు అంటూ ఒక ఫోటో చూపించారు. నా ఊహల్లో ఉన్న అబ్బాయి కూడా అలాగే ఉండడంతో ప్రసాద్తో నా పెళ్ళి మా నాన్న స్థాయికి తగినట్లు చేశారు. అంతా పద్ధతిగా జరిగిందని మా ఊళ్ళో వాళ్ళంతా చెప్పుకుంటూ ఉంటే మా నాన్న సమర్థతకు నాకు గర్వంగా అనిపించింది. నేను మా నాన్నని విడిచి ఉండలేను అని చెప్తే నా భర్త ప్రసాదు చిన్నగా నవ్వేసి నా నుదుటి మీద ముద్దు పెట్టుకుని, అక్కడ కూడా నాన్న నీతోనే ఉంటారు అన్నారు. అత్తవారింటికి వెళ్ళిన నేను అందరి ఆడపిల్లలాగానే నాన్నని తొందరగానే మర్చిపోయాను. ఇప్పుడు నాన్న కాదు, నేను మారిపోయాను. కానీ నాన్నలో చాలా మార్పు వచ్చిందని నాకు అర్థమవుతుంది. పెళ్ళయి అత్తవారింట్లో అడుగుపెట్టిన నన్ను చూడడానికి మొదటి ఆరు నెలల్లో రెండు మూడు సార్లు వచ్చిన నాన్న ఎందుకో పరాయి వారిలాగా ప్రవర్తించడం నాకు చాలా బాధగా అనిపించింది. ఒకసారి మాత్రం లంచ్ చేశారు. మరోసారి వచ్చినప్పుడు నాకు ఇష్టమైన మా పెరటి సపోటాలు తీసుకొచ్చి, చిట్టి నీకోసం మంచి మంచి సపోటాలు ఏరి తీసుకొచ్చాను అని సంచి చేతిలో పెట్టారు. ఎప్పుడూ తన చేత్తో సపోటాలు తినిపించే నాన్న మాత్రం దూరంగా కూర్చొని కాసేపు మాట్లాడి లంచ్ చేయకుండానే బయలుదేరి వెళ్ళిపోయారు పనుందంటూ. అందుకే అంటున్నా నాన్న పూర్తిగా మారిపోయారు అని. అమ్మాయి నెల తప్పింది, మీరు తాత కాబోతున్నారని అత్తయ్య నాన్నతో మాట్లాడిన మర్నాడు నాన్న సంబరంగా కొత్త బట్టలు, స్వీట్లు, పళ్ళు అన్నీ మోసుకుంటూ ఇంటికి వచ్చి చాలా ఉత్సాహంగా గడిపారు. రెండు రోజులు ఉండి వెళ్ళండి అన్నయ్య గారు అని చెప్పిన అత్తయ్య గారి మాటలు కానీ, ఇక్కడే ఉండిపోవచ్చు కదా బావగారు అంటూ చెప్పిన మావయ్య గారి మాటలు కానీ, ఇక్కడే ఉండిపో నాన్న అని చెప్పిన మాటలు కానీ చెవికెక్కించుకోకుండా మండిపోతున్న ఎండలోనే తిరిగి ప్రయాణమై నాన్న మారిపోయారనే అంటాను నేనైతే. అమ్మాయిని డెలివరీకి మా ఇంటికి తీసుకెళ్తాను అని నాన్న అడిగితే, మీరు ఆ అవస్థ పడలేరు అన్నయ్య గారు, ఇక్కడ మేమున్నాముగా, మీరే ఇక్కడికి వచ్చి ఆ టైంలో ఉండండి, పైగా ఆ పల్లెటూరులో వైద్యం కూడా కష్టంగా ఉంటుంది కదా అని అత్తయ్య పదే పదే చెప్పగా నాన్న అయిష్టంగానే అందుకు ఒప్పుకున్నారు. అది ఒక షరతు మీద, డెలివరీ ఖర్చులన్నీ నేనే భరిస్తాను అని చెప్పారు అత్తయ్య మామయ్య వాళ్ళతో. నాన్న చాదస్తానికి వాళ్ళు నవ్వుకొని సరే మీ ఇష్టం అన్నారు. డెలివరీ సమయానికి నువ్వు కనిపించాలి నాన్న అని చెప్పానా? సరే అని వెళ్ళిన నాన్న ఇంకా రాలేదంటే నాన్న మారిపోయారని అనిపించింది నాకు. నీ హాస్పిటల్లో అడుగుపెట్టే సమయానికి ఎదురుగా కనిపించి ఆశ్చర్యపరిచిన నాన్న, చిట్టి మళ్ళీ అమ్మని చూడాలనుంది నాకు అని ఆశగా అడిగితే మౌనంగా తలూపడం తప్ప నేనేం చెప్పగలిగాను? మా వారు విన్నట్లున్నారు ఆ మాటని. మీ అమ్మగారిని చూడాలని నాకు ఉంది చిట్టి అన్నారు నవ్వుతూ. ఆపరేషన్ థియేటర్లోకి వెళ్ళిన నేను ఎలాంటి ఆపరేషన్ అక్కర్లేకుండానే పండంటి ఆడపిల్లను కన్నానని తెలిసి నాన్న మళ్ళీ చిన్నపిల్లాడైపోయారట. తర్వాత అత్తయ్య మామయ్య మా వారు చెప్తూ పగలబడి నవ్వేశారు. మళ్ళీ అమ్మని నాకు చూపించినందుకు thanks అని ఒక్క మాటంటే ఒక్క మాట కూడా అనని నాన్న మారిపోయారంటే నమ్మండి. కాలచక్రంలో ఏడాది గిర్రున తిరిగింది. ఇప్పుడు నేను ఎవరికీ అక్కర్లేని దాన్నయ్యాను. చిట్టి కాఫీ కావాలమ్మా అని మావారు అడిగితే, కాఫీ తీసుకెళ్తానా, నిన్ను కాదు పిలిచింది మా చిట్టిని అంటూ అక్కడికి వచ్చిన ముద్దుల కూతుర్ని ఒళ్ళో కూర్చోబెట్టుకుంటారు. ఇప్పుడు నాన్న ఆరోగ్యం అంత బాగోలేదని బలవంతంగా మా ఇంటికి తీసుకొచ్చాము. చిట్టి నేను బయటికి వెళ్తున్నా, నీకేమైనా కావాలా అని నాన్న అడిగితే ఆప్యాయంగా అడిగారు కదా అని పరిగెత్తుకుంటూ వెళ్ళి నాకోసం సపోటాలు ఇంకా బోలెడు చాక్లెట్లు తీసుకురండి అని చెప్పాలనుకుంటే, నేను పిలిచింది నిన్ను కాదు చిట్టిని అని నాన్న తనలో తానే నవ్వుకుంటూ చిట్టిని ఎత్తుకొని బయటకు వెళ్తూ ఉంటే మరి నేనెవర్ని అని గట్టిగా అడుగుతానా? నువ్వు చిట్టమ్మవి, చిట్టివి కాదంటూ ముసిముసిగా నవ్వుకుంటూ వెళ్ళిపోతారు. ఇప్పుడు చెప్పండి, నాన్న మారిపోయారా లేదా? ఈ నాన్నలు ఎప్పుడూ ఇంతే. మనవరాలు పుడితే కూతుర్ని మర్చిపోతారు. ధన్యవాదములు.